గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. మేము టైగర్ పార్క్ నుంచి ఇప్పుడు ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. మీరు వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఏ ప్లేస్కి వెళ్ళాను ఏంటి అనేది వీడియో లాస్ట్లో మీ అందరితో నేను షేర్ చేస్తాను. వీళ్ళు వచ్చేసి ఉప్పల్లో ఉంటారు సార్ వాళ్ళు. ఈ సార్ వచ్చేసి స్టార్ డైరెక్టర్ అనమాట. మల్లేశం సార్ వచ్చేసి యూనివర్సల్ క్రౌన్. ఒక్కొక్క పిన్ను చాలా అంటే చాలా పెద్ద పిన్నులు ఫ్రెండ్స్. ఆ పిన్ను అచీవ్ అయినప్పుడే మనలో హ్యాపీనెస్ అంటే చాలా అంటే చాలా హ్యాపీనెస్ అయితే వస్తుంది. మేము థైలాండ్ టైగర్ పార్క్ నుంచి ఇక్కడికైతే వచ్చేసాం. ఈ ప్లేసు ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. మీరు వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఎందుకు నేను లాస్ట్లో చెప్తాను అంటే ఈ ప్లేస్ మొత్తం మీకు చూస్తే కొంచెం అర్థమవుతుంది. తర్వాత నేను ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడికైతే వచ్చేసాం కదా. ఇది ఒక 25-30 ఫ్లోర్స్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 30 ఫ్లోర్స్ పైకి మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మనం ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలి. ఈ టికెట్కి అయితే కంపెనీ డబ్బులు అయితే ఇవ్వదు ఫ్రెండ్స్. మన డబ్బులు పెట్టుకొనే మనం పైకి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళే ముందు టికెట్ తీసుకున్న తర్వాత మేము కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా ఇక్కడ తీసుకున్నాము. ఇది బిల్డింగ్ అనేది ఇలా ఉంటుందని ఇక్కడ లిఫ్ట్ దగ్గర కూడా ఇలా రెడీ చేసి పెట్టారనమాట. ఇప్పుడు అంత పెద్ద బిల్డింగ్ పైకి మనం వెళ్తున్నాం. ఇది థైలాండ్లోనే అతిపెద్ద బిల్డింగ్ ఫ్రెండ్స్. ఈ బిల్డింగు మనం ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు వెళ్ళి వస్తారని నేను అనుకుంటున్నాను. అంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళ తిరగడం అయితే ఉంటుంది కదా, అలా అనమాట. ఇప్పుడు నేను లిఫ్ట్లో అయితే పైకి అయితే వచ్చేసాను. నాతో పాటు చాలా మెంబర్సే ఉన్నారు, నేను ఒక్కదాన్ని రాలేదు. కానీ నేను ఒక్కదాన్ని మాత్రమే వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇది పైకి వెళ్ళిన తర్వాత చూశారు కదా, ఎంత పెద్ద సముద్రం అంటే సముద్రాలు మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా సముద్రాలు వాటర్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా థైలాండ్ వెళ్ళండి. వాటర్ ఇష్టపడని వాళ్ళు వెళ్ళొద్దని నేను చెప్పడం లేదు. కాకపోతే ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఏదైనా ప్లేస్ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా థైలాండ్ సెలెక్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా అద్భుతమైన ప్లేస్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు మనల్ని మనమే మర్చిపోతాం. ఇవన్నీ చూసిన తర్వాత అంత అద్భుతమైన ప్లేస్. కానీ ఇక్కడ సముద్రాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పక్కన ఉన్న ఇల్లు మాత్రం మునిగిపోవా అని నాకు ఒక డౌట్ అయితే వచ్చింది. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి.
థాయిలాండ్లో అతిపెద్ద బిల్డింగ్ ఏది అంటే ఇదే అన్నమాట. ఈ బిల్డింగ్ పై నుంచి మనం థాయిలాండ్ మొత్తం చూడొచ్చు అనమాట. ఇంత పెద్ద బిల్డింగ్లు అయితే నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. ఈ థాయిలాండ్ వెళ్ళిన తర్వాతనే నేను చూశాను. ఇక్కడ పైన కూడా చాలా అంటే చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది పైకి. ఆ పైన ఎక్కిన తర్వాత మనకు కూర్చోవడానికి, టీ కాఫీ ఏదైనా తాగడానికి కూడా ప్లేస్ ఉందన్నమాట. ఈ టీ కాఫీ అనేది ఫ్రీగానే ఇస్తున్నారు. మనం పైకి వెళ్తే చాలు. పైకి వెళ్ళిన తర్వాత టీ కాఫీ ఇస్తారు. తాగిన తర్వాత మీరు చుట్టుపక్కల ఉన్న లొకేషన్ మొత్తం తిరిగి చూడొచ్చు అనమాట. ఇది ఎన్ని ఫ్లోర్స్ ఉంది, అలాగే ఈ చుట్టూ ఎంత ఉంది అనేది నేనైతే క్లియర్గా తెలుసుకోలేదు ఫ్రెండ్స్. అందుకే నేను వీడియోలో చెప్పలేకపోతున్నాను. థాయిలాండ్లో చాలా పెద్ద బిల్డింగ్ ఏదైనా ఉంది అంటే ఇదే అన్నమాట. ఇది కట్టేటప్పుడు ఎలా కట్టారో ఏంటో కానీ వాళ్ళ హ్యాండ్స్ అప్ అయితే చెప్పాలి. అంత అద్భుతమైన ప్లేస్ అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది పైకి వచ్చిన తర్వాత. కొంచెం భయం కూడా వేసింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత పైనుంచి మనం చుట్టుపక్కల వాతావరణాన్ని అదంతా చూస్తూ ఉంటే చాలా భయం వేసింది. కొద్దిసేపటి వరకు ఒక 10 నిమిషాల వరకు నాకు అసలు భయం అనేది పోలేదు. కానీ తర్వాత నార్మల్ అయిపోయి వీడియో అయితే షూట్ చేసుకున్నాను. నా ఫేస్లో మీరు చూస్తున్నారు కదా, ఆ డల్నెస్ కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. అలా చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. కానీ పైకి వచ్చి కొద్దిసేపు అదంతా చూసిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయి నవ్వుతూ ఇంకా పై ఫ్లోర్ కూడా వెళ్ళాను. ఇక్కడ ఇప్పుడు ఈ ఫ్లోర్ ఉంది కదా, ఈ ఫ్లోర్ పైననే ఒక 2 అంతస్తుల పైన మళ్ళీ ఇంకొక ఫ్లోర్ ఉందన్నమాట. ఆ పైకి ఎక్కితే మొత్తం ఇంకా అద్భుతం ఫ్రెండ్స్. అలాగే చాలా మెంబర్స్ అయితే ఇలా పైనుంచి కిందికి దిగారు. ఇదైతే సాహసం అయితే నేను చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా భయం వేసింది. ఇంత పెద్ద బిల్డింగ్ నుంచి ఇలా ఇద్దరిద్దరు కిందికి వస్తున్నారు. కానీ ఒక్కొక్కరైతే హనుమాన్ సారు వాళ్ళందరూ అయితే మొత్తం ఒక్కరు కూడా వచ్చారనమాట. నాకు ఇంకా అది చాలా అంటే చాలా భయం వేసింది. వాళ్ళు చాలా సెక్యూరిటీగా పంపిస్తారేమో కానీ నాకు ఈ విషయంలో అయితే నేను సాహసం అయితే చేయలేకపోయాను. పైనుంచి అయితే కిందికి రావడం అయితే నేను టికెట్ తీసుకోలేదు. ఓన్లీ పైకి వెళ్ళి చూసి ఈ లొకేషన్ వీడియో షూట్ చేసుకొని మీ అందరికీ చూయిద్దాము అన్న ఆలోచనతో మాత్రమే నేను ఈ పైకి అయితే రావడం అయితే జరిగింది. ఆ సాహసం అయితే నేను చేయలేకపోయాను. ఎవరైనా థాయిలాండ్ వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా చూస్తే కనుక కింద కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. వెళ్ళే వాళ్ళు చాలా మెంబర్స్ ఉంటారులేండి, ఎందుకంటే ఇది టూరిస్ట్ ప్లేస్ కాబట్టి చాలామంది వెళ్తూ ఉంటారు.
అందులోనూ ఇక్కడ మసాజ్ కోసం చాలా మెంబర్స్ వస్తూ ఉంటారంట కూడా. ఆ విషయం కూడా అక్కడ మేము తెలుసుకున్నాము. కొన్ని మనము తిరిగి తెలుసుకుంటే కూడా చాలా అంటే చాలా విషయాలు అయితే తెలుస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, థాయిలాండ్ మొత్తం ఇలా ఉంది. అలాగే చుట్టూ సముద్రం. నాకు ఈ సముద్రం చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ పెద్ద బిల్డింగు, పక్కన ఇల్లు, అలాగే పక్కన సముద్రం. ఇది చూసిన తర్వాత ఇంకా అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నేనేనా అక్కడికి వెళ్ళి వచ్చింది అని కూడా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మన ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఫొటోసు, వీడియోసు అన్నీ తీసుకున్నాను. మీ అందరికీ చూపించాలి కదా, నేను ఏ హ్యాపీనెస్ అయినా బాధ అయినా ప్రతి ఒక్కటి మీ అందరికీ చెప్పాలి అనేది నా ఆలోచన. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీలో ఒక మెంబరే అని నేను భావిస్తూ ఉంటాను. అందుకే నేను ప్రతి ఒక్కటి షేర్ చేస్తూ ఉంటాను. నా లైఫ్లో దాచుకునేంత మెమొరీస్ అయితే ఏమీ లేవు, అలాగే చెప్పేంత బాధ కూడా ఏం లేదు. ఏది ఉంటే అదే మీ అందరితో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. నేను ఎప్పుడూ ఒకేలాగా ఉంటాను, మనసులో ఒకలాగా బయట ఒకలాగా నటించడం అనేది నాకు రాదనమాట. ఎవరినైనా ప్రేమించాను అంటే అది ఎంత కష్టమైనా, వాళ్ళు ఎంత చెడ్డ వాళ్ళైనా సరే ప్రేమిస్తూనే ఉంటాను. అది నా మనస్తత్వం. సరే, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.